Hi hello friends, poultry farm గురించి ఒక మనకైతే ఒకటి అడగడం జరిగింది. పౌల్ట్రీ ఫామ్ ఎలా ఉంటుందన్నా, ఏంటి ఏంటి బ్రదర్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి అని అడిగారు. పౌల్ట్రీ ఫామ్ గురించి ఎలా ఉంటుందో మీకైతే ఇప్పుడు చెప్తాను వినండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరు కూడా మర్చిపోద్దు. మన ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా? పౌల్ట్రీ ఫామ్ ఎలా ఉంటుంది ఏంటనేసి ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi hello friends, welcome to G V local farm. ఈ రోజు చూసుకున్నట్టయితే ఒక విషయం చెప్పడానికి అయితే వచ్చాను. ఏంటంటే అందరూ natukollu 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 అంటున్నారు. ఒకసారి ఈ natukollu natukollu అనే వాళ్ళు ఒక విషయం, ఈ విషయం ఏనండి. ఈ విషయంలో ఎన్ని ఇలాంటి వీడియోలు వచ్చిన తర్వాతే మన వాళ్ళు natukollu natukollu business natukollu business అంటున్నారు. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు కూడా దిగాలనిపిస్తుంది.
సొంత ఊర్లోనే పౌల్ట్రీ ఫామ్ పెట్టుకుంటే ప్రతి నలభై ఐదు రోజులకు ఒక్కసారి లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు.
ఓకేనా? చూసారా, ఏమనిపించింది ఒక కామెంట్ చేయండి. మీకు కూడా దిగాలనిపిస్తుంది కదా. నేనే ఒక విషయం చెప్తాను వినండి. అందరూ natukollu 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 కన్నా నేనైతే నా సజెషన్స్ అయితే మనం సింపుల్గా ఉండాలి, కొద్దిగా ప్రాఫిట్ రావాలంటే నా సజెషన్స్ వచ్చేసరికి బాయిలర్ కోళ్ళు. బాయిలర్ కోళ్ళు నీకు మినిమంలో మినిమం ఫార్టీ ఫైవ్ డేస్లో రెండు కేజీలు పిల్ల పెరుగుతుంది. ఎలా తెలుసు అది? ఒక మీ ఎలా తెలుసు నేను చెప్తాను వినండి ఒకసారి. ఇప్పుడు మనం మీకు డబ్బులు ఉన్నాయి, బిజినెస్ చేయాలి, పెద్దగా చేయాలి అనుకుంటే లక్ష లక్షలు దీంట్లో పెట్టి కన్నా బాయిలర్ సంస్థలో పెట్టినట్టయితే పౌల్ట్రీ ఫామ్లో అది ఎలాగంటే ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. ఒక్క పది లక్షలు ఉన్నాయనుకో, ఒక మూడు షెడ్లు వేసుకో, ఐదు వేలు కెపాసిటీ తగ్గట్టు మూడు వేసుకో, మూడు షెడ్లు, ఐదు వేలు పిల్ల, ఐదు వేలు పిల్ల, ఐదు వేలు పిల్ల, పదిహేను వేలు పిల్ల, అలాగే పది లక్షలతో నువ్వు ప్లాన్ చేసుకొని అది నీ సొంతంగా నువ్వు కష్టపడి మీ ఇంట్లో వాళ్ళు కష్టపడితే ఆ పది లక్షలకి ఆ మూడు షెడ్లు అవుతాయి. అంతేగాని నువ్వు ఇంకా ప్రైవేట్గా వీళ్ళకి వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి ఇచ్చేసి చేసుకుంటానంటే అవదు. అది పది లక్షలతో అవదు మినిమం. ఇది కూడా పది లక్షలతో నువ్వు చేసుకున్నా సరే పది లక్షలతో అవదు, మినిమం ఒక పదిహేను లక్షలు అయిపోద్ది మూడు షెడ్లకు కూడా. ఏదో నువ్వు అలా కష్టపడి అటు ఇటు ఒక ఇసుక ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ నీకు దగ్గర ఉన్నట్టయితే బాగుంటుంది, అప్పుడు ఒక పది లక్షలకు అవుతుంది. అంతేగాని నువ్వు అన్ని ప్రైవేట్ చేయించుకుంటానంటే మినిమం ట్వంటీ లక్ష ఇరవై లక్షలు అయితే కంపల్సరీగా అయిపోద్ది. మెయిన్ విషయం ఏంటని చెప్తాను, అలాగా షెడ్లు వేసుకొని ఒక పది లక్షలతో మూడు షెడ్లు వేసుకొని ఏదైనా కంపెనీ ఇప్పుడు చాలా మార్కెట్లో చాలా చాలా కంపెనీ ఉన్నాయి, ఇలా పిల్లలిస్తాం మీరు పెంచండి, ఎంత అమౌంట్ కేజీ ఫర్ కేజీ ఎంత అని ఉంటుంది. ప్రతి కంపెనీ వేరు వేరు కంపెనీలు ఉంటాయి. అలాగా అలా పిల్లలిస్తాం ఇలాగ చేయండి ఇలాగ ఇలాగనేసి. సో వాళ్ళు మనకి షెడ్లు ఉన్నట్టయితే, పౌల్ట్రీ ఫామ్ షెడ్లు ఉన్నట్టయితే మనకి ఇలా పిల్లలు ఇస్తారనమాట. పిల్లలు ఇస్తారు, మెడిసిన్ ఇస్తారు, నెక్స్ట్ ఒక సూపర్వైజర్ ఇస్తారు.
నెక్స్ట్ వచ్చేసరికి దాన ఇస్తారు. సో మనకి అక్కడ ఏం ఖర్చు ఉండదు. ఓన్లీ మనం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కోళ్ళు చూసుకోవాలి, దాన వేసుకోవాలి, వాటర్ ఇవన్నీ కూడా మందు స్ప్రే చేసుకోవడం, మొత్తం సంథింగ్ సంథింగ్ మొత్తం అన్నీ కూడా సూపర్వైజర్ చెప్తారు. కొత్తగా దిగిన వాళ్ళు అయితే ఇంకా బాగా దగ్గరుండి జాగ్రత్తగా తెలియకపోయినా అడిగి చేసుకోవాలన్నమాట. అప్పుడు దాంట్లో కూడా ప్రాఫిట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు పదిహేను వేలు పిల్ల అన్నాం కదా షెడ్, ఇప్పుడు ఇప్పుడు పన్నెండు లక్షలు షెడ్ వేసుకుంటాం. ఇప్పుడు పదిహేను వేలు పదిహేను వేలు ఒక్కొక్క షెడ్లో ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు మొత్తం ఎన్ని పదిహేను వేలు. ఓకేనా? పదిహేను వేలు కాకపోతే రెండు షెడ్లు వేసుకోపోని, ఒక పది లక్షలతో రెండు షెడ్లు అనుకోపోని, రెండు షెడ్లు ఐదు వేలు ఐదు వేలు పదివేలు. ఓకేనా? పదివేలు పిల్ల, పదివేలు పిల్లల్లోని ఒక కామన్గా ఒక మూడు వందలు నాలుగు వందల పిల్లలు చనిపోతాయి. కంపెనీ ఆఫర్ అలా ఉంటుంది అనమాట. అవి చనిపోయిన పెద్ద పట్టించుకోరు. మిగతా తొమ్మిది వేల ఐదు వందల పిల్లలు మటు కంపల్సరీగా ఉండాలి, లేదా ప్రాఫిట్స్ కూడా తగ్గిపోతాయి. ఈ విషయం ఏంటంటే నేను కొందరికి అడిగి తెలుసుకున్నాను. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్కలా ఉంటాయి, అన్ని కంపెనీలు ఒకలాగే ఉండవు. అలాగా ఇప్పుడు కంపెనీ ఇవన్నీ కూడా ఇస్తుంది కదా, రోజు ఫుడ్ బెడ్ ఇవన్నీ. ఇప్పుడు మనం వేలు పదివేలు తెచ్చి పిల్లలు పెట్టుకుంటాం కదా, ఒక ఐదు వందల పిల్లలు అటు ఇటు అయినా ఓకే, ఫస్ట్ టైం కాబట్టి ఓకే అంటారు. నేను నా సజెషన్ బట్టి అలా నీకు సూపర్వైజర్ ఈ పిల్లలు పిల్లలు ఇస్తారు కదా, పిల్లలు ఇచ్చిన తర్వాత నీ సక్సెస్ఫుల్గా ఈ నలభై ఐదు రోజుల్లో ఒక్కొక్క కోడి రెండున్నర రెండు కేజీలు దాటినట్టయితే నీకు ప్రాఫిట్స్ ఎలా ఉంటాయో తెలుసా? ఇప్పుడు పది తొమ్మిది పదివేలు పిల్లలు తెచ్చావు కదా, ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో పదివేలు పిల్ల తొమ్మిది వేల ఐదు వందలు, ఒక ఐదు వందలు చనిపోయినా పదివేలు తొమ్మిది వేల ఐదు వందలు మిగులుతాయి కదా. తొమ్మిది వేల ఐదు వందలు పర్ కేజీ నైన్ రూపీస్ ఉంటుంది, టెన్ రూపీస్ ఉంటుంది. నీ అదృష్టం బాగుంటే ఫిఫ్టీ ట్వంటీ కూడా ఉంటుంది కేజీ. ఎంత ఇదైతేనే కానీ ఫిఫ్టీ ట్వంటీ ఎవరు, minimum ten ten eleven twelve nine six వరకు ఫైవ్ కూడా వచ్చే అవకాశం ఉంది. లీస్ట్లో లీస్ట్గా నువ్వు ఒకసారి లెక్కేసుకో, తొమ్మిది వేల పదివే తొమ్మిది వేల ఐదు వందలు ఇంటూ పది ఎంత అయింది ఫార్టీ ఫైవ్ డేస్లో? తొంభై ఐదు వేలు. తొంభై ఐదు వేలు తొంభై ఐదు రోజులు వచ్చినట్టయితే నీ కరెంటు బిల్ ఎంత వస్తుంది? ఒక ఐదు వేలు తీసే. ఈ మనం నువ్వే చేసుకుంటే ఒక ఇరవై వేలు అదనపు నీ ఖర్చులకి ఇరవై వేలు మిగులుతుంది అనమాట. అదే వేరే వాళ్ళు ఎవరైనా పెట్టుకున్నావు అనుకో ఇరవై వేలు పోతాయి. ఎందుకంటే వాళ్ళు కష్టం ఇవన్నీ శాలరీలు ఇవన్నీ కలిసి ఒక ఇద్దరు పెట్టుకున్నా మినిమం విలేజ్లో అయితే పదివేలు పదివేలు ఇరవై వేలు నెలకి అయిపోతాయి. ఇరవై వేలు ఒక ముప్పై వేలు పోతాయి కామన్గా. అయితే ఈ ఈ ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కష్టపడాలి.
ఇక్కడ సపోజ్ ఇప్పుడు ఎవరినైనా వర్క్స్ పెట్టావు అనుకో, వర్క్ అన్న ఒక ఇద్దరు నేను పెడతావు కదా, ఇద్దరికి ఎంత అవుతుంది ఫార్టీ ఫైవ్ డేస్లో? ఫార్టీ ఫైవ్ డేస్లో నీకు నెలకి పదివేలు అనుకున్నాం కదా, ఫార్టీ ఫైవ్ డేస్ ఇంకో పదిహేను రోజులకి ఇంకో ఐదు వేలు, ఒక్కొక్కరికి పదిహేను వేలు అవుతుంది కదా, ముప్పై వేలు తీసే ఎంత అవుతుంది? ఇంకా తొంభై ఐదు వేలు నుంచి అది ఒక ఐదు వేలు, ఇది ఒక ముప్పై వేలు, అంటే ఇంకా అరవై వేలు ఉంటుంది. అరవై వేలు ఏంటి నువ్వు ఎంత సింపుల్గా వస్తున్నాయి చూసారు ఫార్టీ ఫైవ్ డేస్లో. మళ్ళీ అలాగ ఫార్టీ ఫైవ్ డేస్ అయిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ వన్ వీక్ ఇలాగా మొత్తం క్లీన్ చేయడానికి దీనికి ఒక పదివేలు, యాభై వేలు మిగులుతుంది కదా. యాభై ఇవి యాభై వేలు పట్టుకెళ్ళి నీ ఒక పాతిక వేలు నువ్వు షెడ్ కట్టిన ఖర్చు నలభై ఐదు రోజులు పక్కన పెట్టిన ఒక ఇరవై ఐదు వేలు ప్రాపర్టీ కదా. ఒకవేళ పిల్లలు ఇవి చనిపోయి అనుకో, మనం ఏం చేయలేము, దరిద్రం అనుకోవటమే. అలా ఉంటుంది ప్రాపర్టీ. మీకు నచ్చినట్టయితే కొద్దిగా పౌల్ట్రీ ఫామ్ కూడా చేయండి. బాయిలర్ కోడి చిన్న కోడి కాకపోతే మరి మార్కెట్లో ఒకవేళ చేద్దాం అనుకుంటే పౌల్ట్రీ ఫామ్ కూడా బాగానే ఉంటుంది అని నా సజెషన్స్ అనమాట. అలాగే కొత్తగా చూస్తున్న అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు చూడాలనుకుంటే కొద్దిగా మన ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి. నేనైతే బాయిలర్ కోడి నాటుకోళ్ళ కన్నా బాయిలర్ కోడి అయితే ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. అంత కష్టం ఉండదు, ఎక్కువగా ప్రాబ్లమ్స్ని మనం పడవసరం లేదనేసి నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా? ఇలా మన నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరు కూడా మర్చిపోద్దు. ఓకేనా? అలాగే లాస్ట్గా చూసినందుకు thank you, ఎవరు కూడా మర్చిపోద్దు.
అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోలు చూస్తే ఏమవుతుంది, బుర్రపాడైపోద్ది. ఇలాంటి వీడియోస్ కోసం నాటుకోళ్ళ గురించి, సంతల గురించి మన వీడియోలు అయితే ఉంటాయి, ఒకసారి విజిట్ చేసి మన ఛానల్ని చూడండి ఫ్రెండ్స్. ఓకేనా?